అండి, నిన్న chandrababu naidu గారు, pawan kalyan గారు కలిసి కూటమికి సంబంధించినటువంటి శాసనసభ్యులు, మంత్రులతో కూడా మీటింగ్ పెట్టారు. ఆ మీటింగ్లో వాళ్ళు కొంత డైరెక్షన్ ఇచ్చారు. వీళ్ళిద్దరూ కూడా, chandrababu naidu గారు, pawan kalyan గారు కూడా ఎమ్మెల్యేలకి, మంత్రులకి శాసనసభలో మనం ఎలా ప్రవర్తించాలి, మన వ్యవహార శైలి ఎలా ఉండాలి అనే దాని మీద వాళ్ళు కొంత డైరెక్షన్ ఇచ్చారు. వాళ్ళు ఏం చెప్తారంటే, మిమ్మల్ని ఓటేసి గెలిపించినటువంటి ప్రతి ఓటరు కూడా మీరు అసెంబ్లీలో ఏం చేస్తున్నారు అనే విషయం వాళ్ళు గమనిస్తూ ఉంటారు. చాలా నిశ్చితంగా గమనిస్తూ ఉంటారు. టీవీ సెట్స్ ముందు కానీ, సెల్ ఫోన్ దగ్గర కానీ కూర్చుని అసెంబ్లీలో మీరు వాళ్ళ నియోజకవర్గం గురించి ఏమైనా మాట్లాడారా, వాళ్ళ సమస్యలు ఏమైనా లేవనెత్తారా, ఇటువంటి విషయాలు గమనిస్తూ ఉంటారు. మీరు ఆ విధంగా ప్రవర్తించకుండా భూతు పురాణాలు, భూతు పంచాంగాలు ఇష్టాసారంగా మాట్లాడటాలు చేస్తే వాళ్ళు చెవులు కళ్ళు కూడా మూసుకుంటారు. ఈయనేట్రా మనం గెలిపించామని చెప్పేసి బాధపడతారు. గత వైసీపీ ప్రభుత్వం ఇదే చేసింది. అసెంబ్లీలో బూతులతో రెచ్చిపోయారు. అసెంబ్లీ నుంచి బయటకు వచ్చిన తర్వాత మీడియా పాయింట్ దగ్గర కూర్చుని అదే బూతులు మళ్ళీ రిపీట్ చేశారు. దీంతో ఆంధ్ర రాష్ట్ర అసెంబ్లీ అంటేనే భారతదేశంలో ఒక విధమైన బ్యాడ్ ఇంప్రెషన్ పడిపోయింది. సో మనం దాన్ని బ్రేక్అవుట్ చేయాలి. మన అసెంబ్లీలో మనం ఒక స్వచ్ఛమైన మార్గంలో అసెంబ్లీని తీసుకుపోవాలి. ఎంతసేపు ప్రజల సమస్యలే, ప్రజా ప్రయోజనాలే ఇక్కడ ఉండాలి. మన మాట తీరు వందనంగా ఉండాలి. ప్రతిపక్షం వాడు ఎవరైనా సరే మనల్ని రెచ్చగొట్టే ప్రయత్నం చేసినా మనం రెచ్చిపోవద్దు. రాజ్యాంగబద్ధానికి అనుగుణంగా మనం ప్రవర్తిద్దాం అని చెప్పేసి chandrababu naidu గారు, pawan kalyan గారు 2 గంటల మీటింగ్ పెట్టి వీళ్ళకి చక్కగా నూరిపోసారండి. చాలా చక్కగా నూరిపోసారు. నిజంగా వాళ్ళిద్దరూ చెప్పిన మాటను వీళ్ళు అర్థం చేసుకుని వీళ్ళు ప్రవర్తిస్తే, అఫ్కోర్స్ నేను అనుకోవటం టీడీపీలో కానీ జనసేనలో కానీ అలా పాపం బీజేపీలో కానీ అలా బూతులు పంచాంగం ఇచ్చే నాయకులు అయితే ఎవరు లేరు. ఆ టైప్ ఎమ్మెల్యేలు మంత్రులు ఎవరు లేరు. అందరూ కొద్దో గొప్ప చదువుకున్న వాళ్ళు, రాజకీయ పరిజ్ఞానం ఉన్నవాళ్ళు. చెప్పాలంటే హౌస్లో అటండి ఇద్దరిద్దరు బాగా సీనియర్ ఎమ్మెల్యేస్ ఉన్నారట. ఒకరు స్పీకర్ అయ్యన్ పాత్రుడు గారు, రెండు మన గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు. వీళ్ళు ఎప్పుడూ కూడా తప్పుడుగా మాట్లాడరు. అయ్యన్ పాత్రుడు గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏదో స్పీడ్గా ఉండేవాడేమో కానీ స్పీకర్ అయిన తర్వాత ఆయన కూడా ఓ పద్ధతిలోనే వ్యవహరిస్తూ ఉన్నాడు. బుచ్చయ్య చౌదరి గారు సరాసరి చాలా జెంటిల్మెన్గా ఉంటాడు.
ఇంక కొత్తగా నెగ్గిన ఎమ్మెల్యేలు ఆల్మోస్ట్ ఆల్ ఒక 80 మంది దాకా ఉన్నారటండి. వాళ్ళు కూడా చక్కని వ్యవహారం, వాళ్ళ వ్యవహార శైలి కూడా బాగానే ఉంది. అయితే ఎందుకైనా మంచిది, వీళ్ళు ఎక్కడా తప్పుదారి పట్టకుండా, ఏమో రేపొద్దున వైసీపీ పాత వీడియోలు చూడొచ్చు, ఈ కొడాలి నాని వీడియోలు, అంబటి రాంబాబు వీడియోలు, ఈ రోజమ్మ వీడియోలు చూసి ఆహా వాళ్ళకి మనం ప్రవర్తించాలని కోరిక వీళ్ళకి ఎప్పుడైనా కలుగుతుందో మరి భయం వేస్తుందో మరి ఏంటో మరి తెలదు, కానీ వాళ్ళకి మంచి డైరెక్షన్ ఇచ్చారు. నిజంగా వాళ్ళ డైరెక్షన్లో chandrababu -పవన్ kalyan ఇచ్చిన డైరెక్షన్లో వీళ్ళు నడుచుకుంటే భారతదేశంలోనే మన andhra pradesh assembly ఒక ఐడియల్ అయిపోద్ది, ఒక ఆదర్శనీయమైన అసెంబ్లీ అయిపోద్ది. అట్ the same time అక్కడ ఎప్పుడైతే ప్రజా ప్రయోజనాల కోసం, ప్రజా సమస్యల కోసం చర్చ జరిగిందో డెఫినెట్గా ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి పథంలో పయనిస్తుంది. చర్చ తప్పుదారి పట్టదు కదా, చర్చ తప్పుదారి పట్టదు. ఆ చర్చ ఆ సమస్య మీద, ఆ రోడ్డు సమస్య కావచ్చు, ఆ ప్రాజెక్టు కావచ్చు, ఏటిగట్టు సమస్య కావచ్చు, ఏదైనా ఏ సమస్య మీద కూడా అది కంక్లూజ్కి వచ్చేస్తుంది. ఈ సమస్య ఇది, దీనికి పరిష్కారం ఇది, దీనికి నిధులు ఇలా తెద్దాం, అంతే అయిపోయింది, క్లోజ్, అది క్లియర్ అయిపోద్ది ఆ సమస్య. గతంలో అది లేదు కదా, అలా సమస్యలే లేదు, ఆ ఆరోగ్యకరమైన చర్చ లేదు, బూతులే, ఒకళ్ళ మీద ఒకళ్ళు తిట్టుకోవటం, అవసరమైతే వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళని, వాళ్ళ పిల్లల్ని, జల్లల్ని అందరినీ బయట రప్పించేసి వాళ్ళ ఇష్టం వచ్చినట్టు మాట్లాడేయడం, మళ్ళీ మీడియా పాయింట్కి వచ్చి దాన్ని రిపీట్ చేయటం, మళ్ళీ సోషల్ మీడియాలో టెర్రరిస్టులు ఉన్నారు కదా, వీడియో మార్పింగ్ చేసేసి పెట్టేయటం, ఇదే కథ నడిచింది అప్పుడు. సో అటువంటి అన్నీ వదిలేద్దాం అని చెప్పారు వీళ్ళిద్దరూ కూడా. అవన్నీ వదిలేద్దాం, మనకు అది కాదు కావాల్సింది, మన రాష్ట్ర ప్రజల శ్రేయస్సు కావాలి. రాష్ట్రంలో ఉన్నటువంటి పట్టణాలు, పల్లెలు, వార్డులు ఇవన్నీ కూడా అభివృద్ధి కావాలని చెప్పేసి 2 గంటల సేపు మీటింగ్ పెట్టి వీళ్ళందరూ కూడా చక్కని డైరెక్షన్ ఇచ్చారు. చూద్దాం ఇక్కడి నుంచి మన అసెంబ్లీ మరి ఎంత చక్కగా ముందుకెళ్తుందో మనం వేసి చూద్దాం. Thank you.